Welcome to Mega nine T V A P Pakka Local. Mukkoti Ekadashi సందర్భంగా ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. విజయవాడ బందర్ రోడ్లోని లబ్బిపేట వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ నరేంద్ర అందిస్తారు.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా లబ్బిపేట వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. స్వామివారిని దర్శించుకునేందుకు ఉదయం నుంచి కూడా భక్తులు బారులు తీరారు. అయితే ఇక్కడ భక్తుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ముక్కోటి ఏకాదశి విశిష్టత ఏందని తెలిపేందుకు మనతో పాటు ఇక్కడ పాలక మండలికి సంబంధించినటువంటి సభ్యులు, అదేవిధంగా దేవస్థానంలోని పూజారులు ఉన్నారు. వాళ్ళని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఇక్కడ స్వామివారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తూ ఉన్నారు, ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఇది కంచి కామకోటి పీఠస్థ వెంకటేశ్వర స్వామి ఆలయం, చంద్రమౌళీశ్వర స్వామి ఆలయం, మూడు ఆలయముల యొక్క కూడిక ఇది. కంచి కామకోటి పీఠస్థ ఆలయం ఇది. కంచి కామకోటి పీఠాధిపతులు అంటే జగద్గురువులు. ఆయన నడిచే దేవుడని పెద్ద స్వామి వారికి బిరుదున్నది. అలాంటి నడిచే దేవుని యొక్క నిర్వహణలో ఉన్నటువంటి పీఠస్థమైనటువంటి ఆలయం సర్వాంగ సుందరంగా దినదిన ప్రవర్ధమానంగా కొనసాగుతూ విశేష కార్యక్రమాల్లో భక్తులందరూ వేల సంఖ్యలో దర్శనం చేసేటట్టుగా ప్రఖ్యాతి పొందినటువంటి ఆలయం ఈ వెంకటేశ్వర స్వామి, చంద్రమౌళీశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు కూడాను. అందరూ వారి వారి శాంతి కార్యాల కోసం, భగవద్ దర్శనం కోసం, ఐహికములైన సుఖభోగములు కలగాలనే సంకల్పంతో, పారమార్థికమైన మోక్షం కూడా కలగాలనే సంకల్పంతో భక్తి శ్రద్ధలతో త్రికరణ శుద్ధిగా పూజా కార్యక్రమాలు కొనసాగింపజేసుకుంటూ వారి వారి ఫలితాలు అందరూ పొందుతున్నారు. అలాంటి దివ్య సన్నివేశంలో ఈనాడు వైకుంఠ ఏకాదశి మహాపర్వడి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం అనేటువంటి ఒక విశేషంగా ఏర్పాటు చేస్తారు. వైష్ణవ సంప్రదాయంలో స్వామి ఉత్తరముఖంగా మనకి దర్శనాన్ని అనుగ్రహిస్తారు. రథస్థమైనటువంటి కేశవుణ్ణి దర్శనం చేస్తే పునర్జన్మ ఉండదని శాస్త్రం చెబుతోంది. ఆ ప్రకారంగా స్వామి యొక్క రథంగా ఇక్కడ విశేష అలంకారం, అనంతుడి మీద స్వామి ఆసీనుడై మనకి విశేషమైన అలంకారాలతో దర్శనాన్ని అనుగ్రహిస్తున్నాడు. భక్తులందరూ కూడా నిర్భయంగా దక్షిణముఖంగా దర్శనం చేస్తారు. దక్షిణ దిక్కు యమ దిక్కు అని భయం అని అటు మనం చూడొద్దని ఏదో అనుకుంటాం సాధారణంగా. కానీ ఈనాడు ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా స్వామిని దక్షిణముఖంగా నిలబడి ఉత్తరముఖంగా దర్శనాన్ని అనుగ్రహించే స్వామిని దర్శనం చేసే విశేష పుణ్యధనం ఇది. ఈనాడు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. ఇది మార్గశిర మాసంలో ప్రారంభమైనటువంటి ధనుర్మాసంలో ఈ ఇది పుష్యశుద్ధ ఏకాదశి రోజున వస్తుంది. ఈనాడు పుణ్యదినం. ఈ ఏకాదశి సందర్భంగా ఈరోజు ధనుర్మాసంలో పదిహేనవ పాసురం కూడా విన్నపం చేసుకున్నారు గోదా గోపికలు. ఏనాడు కృష్ణ పరమాత్మ యొక్క అవతారంలో ద్వాపర యుగంలో కృష్ణుడి కోసం గోపికలందరూ కూడా తహతహలాడి కృష్ణ అనుభవం కావాలి, కృష్ణ సంశ్లేషం కావాలి, కృష్ణ సంభాషణ కావాలి అనే భావనతో గోపికలందరూ కూడా కృష్ణుడినే రక్షకుడిగా భర్తగా భావన చేస్తూ ఎలా భగవంతుడిని పొందాలని తెలుసుకుని గర్గాచార్యుడనే ఒక ఆచార్య ముఖతః విషయాన్నంతా తెలుసుకుని పూజా కార్యక్రమాలన్నీ కొనసాగింపజేసుకుని ఆ గర్గాచార్యుడి యొక్క నేతృత్వంలో గోపికలందరూ కృష్ణ పరమాత్మ అనుభవాన్ని పొందారు అనే విషయం జగద్విదితమైంది. అలాగే కలియుగంలో విష్ణు చిత్తులు అనేటువంటి ఒక పరమ భాగవతోత్తముడికి గోదాదేవి భూ భూదేవి అంశతో తులసివనంలో దొరికింది. ఆ తులసివనంలో దొరికిన పిల్ల పెద్దదై భక్తి భావన అధికమై భగవంతుణ్ణే నేను భర్తగా పొందాలనే భావనతో ఆనాడెప్పుడో ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మ కోసం గోపికలందరూ వ్రతం చేసి భగవంతు అనుభవం పొందారు కదా, కలియుగం అయితే మాత్రమే నేను నిశ్చలమైన భక్తితో భగవంతుణ్ణి ఆరాధన చేస్తే నేను కూడా భగవంతుణ్ణి పొందొచ్చనే ఉద్దేశంతో ఈ ధనురుపాసన, ధనుర్మాస ఉపాసన, ప్రణవ ఉపాసన, అకార ఉకార మకారం యొక్క ఉపాసన చేసుకుంటూ గోదా గోపిక వ్రతాన్ని కొనసాగం చేస్తూ ఈనాడు పదిహేవ రోజు పదిహేనవ రోజున ఒక గోపికని మేలుకొల్పారు, చివరి గోపికని. ఈ లేచిన గోపిక నమ్మాళ్వారి స్థితిలో ఉన్నటువంటిది. నమ్మాళ్వారు దివ్య ప్రబంధం వెయ్యి పాసురాలతో చెప్పి భగవంతుని యొక్క దివ్య దేశముల యొక్క వర్ణనంతా కూడా చెబుతూ భక్తుల్ని ఉత్తరించడం కోసం చెప్పినటువంటి నమ్మాళ్వారు మేలుకొల్పబడినటువంటి ఈ రోజు స్వామి ఉత్తర ద్వారంగా మనకి దర్శనం ఇచ్చారంటే మన జన్మలే ధన్యం. అలా సందర్భంలో ఇక్కడ చేసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చాలా దివ్యంగా చేశారు. మన చైర్మన్ గారు దాని వివరాలు క్లుప్తంగా చెబుతారు.
ముఖ్యంగా ఈ జనాల రద్దీ దృష్ట్యా బ్యారికేడ్స్ ఏర్పాటు చేసి ఉదయాన్నే నాలుగు గంటల కల్లా సర్వదర్శనం ఏర్పాటు చేశాము. మనకి గత వారం రోజులుగా చలి కొంచెం ఎక్కువగా ఉండటంతో, మంచు దాంతో జనాలు రావడంతో వారికి వేడి కాఫీ కానీ టీ కానీ తర్వాత ఈ నీళ్లు కావాల్సిన వారికి అందజేశాము. అది కాకుండా వృద్ధులు వికలాంగులకి మన కనకదుర్గమ్మ దేవస్థానం వారి సౌజన్యంతో బ్యాటరీ వాహనం ఏర్పాటు చేశాము. మన గుడి రోడ్డు నుంచి మెయిన్ రోడ్డు నుంచి కొంచెం దూరంగా ఉండటం వలన, అది కాకుండా ట్రాఫిక్ దృష్ట్యా మన పోలీసు వారు మన స్ట్రీట్లోకి వెహికల్స్ని అలౌ చేయట్లేదు. అందుకని భక్తులకు అసౌకర్యం కలగకుండా వృద్ధులకి వికలాంగులకి ముఖ్యంగా వారిని మెయిన్ రోడ్ నుంచి తీసుకురావడానికి, మరలా అక్కడ మెయిన్ రోడ్డు దగ్గర దింపడానికి బ్యాటరీ వెహికల్ ఉపయోగిస్తున్నాము. తర్వాత ప్రసాద వితరణ కూడా ఒక వాలంటీర్స్ పెట్టేసేసి ఒక యాభై మంది వాలంటీర్స్, నూట యాభై మంది పోలీస్ సిబ్బందితో మనకి జనాలకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా నీరు కానీ ఇది కానీ ఏర్పాటు చేస్తున్నాము. అది కాకుండా మన గవర్నమెంట్ వారు ఒక మెడికల్ ఇది ఇమీడియట్గా ఫస్ట్ ఎయిడ్ సెంటర్ని కూడా ఏర్పాటు చేశారు. ఏమన్నా కొంచెం ఇబ్బందిగా ఉన్నా కానీ ఆరోగ్య దృష్ట్యా ఇమీడియట్గా ఫస్ట్ ఎయిడ్ కోసం ఏర్పాటు చేశాము. ఇవాళ జనాలు రద్దీ దృష్ట్యా కొంచెం తొందర తొందరగా లైన్ మూమెంట్ జరుగుతుంది. రేపు ఎల్లుండి ఫస్ట్ కూడా నిజారుగా ఎంతైనా టైం ఉపయోగించుకుని చూసుకుని దర్శనం చేసుకోవడానికి ఏర్పాట్లు చేశాము. చాలా ధన్యవాదాలు.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే విజయవాడలోని లబ్బీపేటలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద భక్తుల కోసం అన్ని రకాలుగా ఇక్కడ పాలక మండలి ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి ఉంది.
బ్రేకింగ్ చూస్తున్నాం. ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ లో కొత్త జిల్లాల ఏర్పాటు ప్రకటన వచ్చేసింది. ఇరవై ఆరు జిల్లాలు ఉన్న వాటిని ఇరవై ఇరవై ఎనిమిది జిల్లాలకు మార్చారు. మార్కాపురం, పోలవరం జిల్లాల ఏర్పాటుకు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఓ పక్క ఇప్పటికే కొత్త జిల్లాల ఏర్పాటుకు కేబినెట్ కూడా ఆమోదం తెలిపినట్టు అర్థమవుతా ఉంది. ఇక దాదాపుగా నెలపాటు జరిగినటువంటి ఏదైతే గత నెల ఇరవై ఏడున ప్రకటించినటువంటి షెడ్యూల్ తర్వాత నెల తర్వాత ఎట్టకేలకు వచ్చిన వినతులు ఆధారంగా తీసుకుని ఇరవై ఎనిమిది జిల్లాలుగా ఏపీలో కొత్త జిల్లాల ఏర్పాటుకు ఉత్తర్వులు అయితే విడుదలవుతున్నట్టు అర్థమవుతా ఉంది. కొద్దిసేపటి క్రితం మార్కాపురం మార్కాపురం పోలవరం జిల్లాల ఏర్పాటుకు అయితే ఉత్తర్వులు ఇచ్చారు. ఇప్పటికే కొత్త జిల్లాల ఏర్పాటుకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. దీని గురించి మరింత సమాచారం ఏపీ ఇన్పుట్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ఏపీలో కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే విడుదలైంది. దాదాపు గత నెల ఇరవై ఏడున దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ మొదలుపెట్టారు. ఎట్టకేలకు వచ్చిన వినతుల ఆధారంగా మొత్తం పరిశీలించి ఇరవై ఎనిమిది జిల్లాలకు సంబంధించినటువంటి ఉత్తర్వులు జారీ అంటే అర్థమవుతోంది. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
ఏదైతే ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం జిల్లా జిల్లాల పునర్వ్యవస్థీకరణకు సంబంధించి ఏకపక్షంగా తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల పెద్ద ఎత్తున ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చింది. ఆ తర్వాత దీనికి సంబంధించి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి chandrababu నాయుడు కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వీటికి సంబంధించి ప్రజల అభిప్రాయాలకు తగిన విధంగా ముందుకు వెళ్తామంటూ కూడా అప్పుడు ప్రజలకు హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జిల్లాల పునర్వ్యవస్థీకరణకు సంబంధించి ఒక కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కేబినెట్ సబ్ కమిటీ కూడా ప్రజల్లోకి వెళ్లి వారి అభిప్రాయాలు తెలుసుకుంది. దగ్గర దగ్గర తొమ్మిది వందలకు పైగా ఏదైతే అభిప్రాయాలు సూచనలు కూడా తీసుకున్న తర్వాత దానికి తగిన విధంగా ప్రజల నుంచి ప్రతిపాదనలు వాటన్నింటిని కూడా తీసుకున్న తర్వాత కేబినెట్ సబ్ కమిటీ ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళింది. chandrababu నాయుడు కూడా దీనికి సంబంధించి పలు సూచనలు చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం మొన్న కేబినెట్ లో కూడా ఆమోదం తెలపడం జరిగింది. మొత్తంగా ఇరవై ఎనిమిది జిల్లాలకు సంబంధించి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. కొత్తగా రెండు జిల్లాలు అయితే పోలవరం, మార్కాపురం జిల్లాలను కూడా ఇక ఏర్పాటు చేసే విధంగా కూడా కేబినెట్ దానికి తగిన విధంగా ఆమోద ముద్ర వేయటం, మొత్తంగా దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ మొదలై చాలా కాలమైంది. తాజాగా ఈ కొత్త సంవత్సరం నుంచి ఆ జిల్లాలో అమల్లోకి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుందని తగిన విధంగానే ఇప్పుడు అధికారికంగా ఉత్తర్వులు కూడా వెలువడ్డాయి. మొత్తంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి చెప్తుందో పరిపాలనా సౌలభ్యం కొరకు ప్రజల ఏదైతే వాళ్ళ అభిప్రాయాలను దృష్టిలో పెట్టుకొని మేము ముందుకు వెళ్తామని చెప్పింది. అదే తరహాలో ఇప్పుడు జిల్లాలో చాలా జిల్లాల్లో కూడా దానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు మొత్తంగా ఏదైతే ఆ తొమ్మిది జిల్లాలు ఎలాంటి మార్పులు చేయలేదు, పదిహేడు జిల్లాల్లో కొన్ని మార్పులు చేసి ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి ఆ తుది ఆ జాబితానైతే విడుదల చేసింది. ఎక్కడెక్కడ ఎలా ఉండబోతుంది, ఏ జిల్లాల్లో ఏ మండలాలు ఆ కలపాల్సిన పరిస్థితి వచ్చింది, విడదీయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, దానికి సంబంధించి ప్రజల అభిప్రాయాలు ఏంటి, పరిపాలనా పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, వాటి అన్నింటినీ కూడా స్థానికంగా ఉన్నటువంటి నాయకుల ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్లారు. వాటికి సంబంధించి కూడా ప్రజల నుంచి పూర్తి స్థాయిలో కూడా ఆ మద్దతు లభించింది. ముఖ్యంగా మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, ఎర్రగొండపాలెం ఆ వీటి వీటికి సంబంధించి కలిపి ఆ ఒక జిల్లా చేశారు. అదేవిధంగా తిరుపతిలో రైల్వే కోడూరుని ఆ కలపడం జరిగింది. ఎప్పటి నుంచో ప్రజలు కోరుకుంటూ ఉన్నారు, దానికి తగిన విధంగానే అక్కడ కూడా నిర్ణయం తీసుకున్నారు. మొత్తంగా ఏదైతే ఈ మార్కాపురం, పోలవరం ఈ రెండు జిల్లాలను ఏర్పాటు చేస్తూ కూడా ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు ఇచ్చింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి చెప్తూ ఉంది, ఏదైతే ఇప్పటి వరకు ఆ గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల జిల్లాల పునర్వ్యవస్థీకరణ వల్ల ఇబ్బంది పడ్డ ప్రజలైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ నుంచి పూర్తి స్థాయిలో రిలీఫ్ వస్తుంది. వాళ్ళందరూ కోరుకున్న విధంగా ప్రజా అభిప్రాయానికి తగిన విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుందంటూ కూడా chandrababu నాయుడు కానీ, naralokesh కానీ, pawankalyan కానీ చెబుతూ వచ్చారు. దానికి తగిన విధంగానే ఇక్కడ నుంచి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ నిర్ణయంతో పూర్తి స్థాయిలో కూడా ఇక అన్ని జిల్లాల్లో కూడా మంచి వాతావరణం ఉండబోతుందని చెప్పుకోవచ్చు.
Right right Narender, right, thank you for update. Vaikuntha Ekadashi సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని అష్టభుజ లక్ష్మీ నారాయణ స్వామి దేవస్థానంలో భక్తులు పోటెత్తారు. ఉదయం మూడు గంటల నుండే భక్తులు స్వామివారి దర్శనానికి బారులు తీరారు. ఇవాళ ధనుర్మాస వ్రత మహోత్సవం పదిహేనవ రోజు కావడంతో స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకోవడం వల్ల మనశ్శాంతి కలుగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించామని ఆలయ చైర్మన్ రేపాక నాగ వెంకటరత్న ప్రవీణ్ భాను తెలిపారు.
సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోదసే సింహశైల నివాసాయ శ్రీనృసింహాయ మంగళం. మన పాలకొల్లు దివ్యనగరంలో వేయించేసినటువంటి శ్రీభూసమేత శ్రీ అష్టభుజ లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో ధనుర్మాస వ్రత మహోత్సవాలు ఈ రోజు పదిహేనవ రోజు చక్కనైనటువంటి పర్వదిన మహోత్సవంతో మనకి చక్కగా జరిగింది. ఈ రోజు విశేషమైనటువంటి పర్వదినం వైకుంఠ ఏకాదశి. ఈ పర్వదినం రోజున స్వామి వైకుంఠం నుంచి బయటకు వచ్చి భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తాడు అని చెప్పేసి మనకి శాస్త్రంలో చెబుతారు. ఆ అనుగ్రహించేటటువంటి దానిలో ఎవరైతే స్వామిని దర్శిస్తారో అందరికీ కూడా చక్కనైనటువంటి భోగభాగ్యాలు ఆయురారోగ్యాలు కటాక్షిస్తాడని చెప్పేసి మనకి శాస్త్రవచనం. ఆ విధ ఆ విధంగానే మనకి అష్టభుజ లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో కూడా ఉదయకాలంలో స్వామివారికి నవరస ఫలరసాలతో స్వామికి అభిషేక కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత బ్రాహ్మీ ముహూర్తానికి స్వామికి ఉత్తర ద్వార దర్శనాన్ని చేసుకుని అందరూ కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామి యొక్క ఉత్తర ద్వార దర్శనంలో పాల్గొనడం జరిగింది. అదైన తర్వాత విశేషమైనటువంటి భక్తజన సందోహంతో ఆలయం అంతా కూడా కిటకిటలాడుతూ స్వామి అందరినీ కూడా అనుగ్రహించేటటువంటి సన్నివేశాన్ని మనమంతా కూడా సేవించవచ్చును. ఈ రోజు ధనుర్మాస వ్రతంలో పదిహేనవ రోజు ఆండాళమ్మవారు చెప్పినటువంటి పాశుర విశేషాలను కూడా ఈ రోజు మనమంతా కూడా తెలుపుడు చేసుకున్నాం. మరొక్క పదిహేను దినములు కూడా విశేషంగా ధనుర్మాస వ్రత మహోత్సవం యావత్ భారతదేశంలోనే యావత్ పశ్చిమ గోదావరి జిల్లాలోనే పాలకొల్లులో జరగడం చాలా విశేషం. అందుచేత ఈ పదిహేను దినముల్లో జరిగేటటువంటి విశేషమైనటువంటి ధనుర్మాస మహోత్సవంలో అందరూ కూడా ఆలయానికి విచ్చేసి స్వామివారి యొక్క ధనుర్మాస కైంకర్యాల్లో పాల్గొని శ్రీవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావలసినదిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. పాలకొల్లులో వేంచేసిన శ్రీ అష్టభుజ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో ఈరోజు ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఈరోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకి ఉత్తర ద్వార దర్శనం ద్వారా శ్రీ అష్టభుజ లక్ష్మీనారాయణ స్వామి వారు అలాగే అమ్మవార్లతో కలిపి ఉదయం ఉత్తర ద్వార దర్శనం ద్వారా భక్తులకి దర్శనం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఉదయం ప్రాతకాలంలో మూడు గంటలకి స్వామివారికి తిరుమంజన సేవతో ప్రారంభమయ్యి తదుపరి అర్చన, తదుపరి నివేదన అన్ని కార్యక్రమాలు పూర్తి అయిన తర్వాత స్వామివారు ఉత్తర ద్వార దర్శనంతో బయటికి వేయించేసి ఆ మండపంలో స్వామివారి కొలువై ఉన్నారు. స్వామివారికి ఏకాదశ హారతలు ఇచ్చిన తర్వాత స్వామివారికి దర్శనం కల్పించడం జరిగింది. ఉత్తర ద్వార దర్శనం కల్పించడం జరిగింది. భక్తులు విశేషంగా ఉదయం ఐదు గంటల నుంచే ఎక్కువ సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అలాగే మా ట్రస్ట్ బోర్డు సభ్యులు, అలాగే ఆ దేవస్థాన సిబ్బంది, మా ఈవో గారు శంకర్ గారు అందరూ, అలాగే ధనుర్మాస ఉత్సవ కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ రోజున ఇక్కడ ఉండి ఆ భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉదయం నుంచి కూడా ఆ చక్కటిగా క్యూ లైన్లు మెయింటైన్ చేస్తూ ఆ అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ఇప్పటిదాకా ఒక పదివేల మంది దాకా భక్తులు ఈ రోజు ఇప్పటి వరకు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది.
కడప జిల్లా పులివెందులలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా దేవాలయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. ఉలిమెల్ల గ్రామంలోని శ్రీ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయానికి భక్తులు తరలివచ్చారు. ప్రత్యేక అలంకరణలో భక్తులకు శ్రీవారు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఎంపీ అవినాష్ రెడ్డి శ్రీవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కొబ్బరికాయ కొట్టి బండలాగుడు పోటీలను ప్రారంభించారు. రాష్ట్ర ప్రజలకు వైకుంఠ ఏకాదశి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
భువనాదేశ్వరీం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం తత్వస్వరూపిణీం చంద్రవంశ ప్రదీపికాం.
సందర్భంగా ఉలిమెల్ల గ్రామ ప్రజానీకం ఆహ్వానం మేరకు ఇక్కడ అద్భుతంగా నిర్మించిన వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించడము, దర్శనం చేసుకోవడము నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. జిల్లా ప్రజలందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. రాబోయే సంవత్సరం నూతన సంవత్సరం మన జిల్లా ప్రజలందరికీ మంచి జరగాలని, బాగా వర్షాలు పడాలని, రైతులు సుభిక్షంగా ఉండాలని, అన్ని రకాలుగా అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నా. ధన్యవాదాలు. సందర్భంగా ఉలిమెల్ల గ్రామ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమః. నమో నమః. ఈరోజు విశేషంగా ముక్కోటి ఏకాదశి, దీన్నే ఉత్థాన ఏకాదశి అని కూడా అంటారు. అంటే స్వామివారు నిద్రావస్థ నుండి మేలుకొని ఉంటారు. దీన్ని ముక్కోటి ఏకాదశి, ఉత్థాన ఏకాదశి అని కూడా అంటారు. స్వామివారు ఈరోజు విశేషంగా ఈ ఉలిమెల్ల గ్రామంలో ఉత్థాన ఏకాదశి, ముక్కోటి ఏకాదశి సందర్భంగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం, లోక కళ్యాణార్థం లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా లోకంలో మన రాష్ట్రంలో ఈ లోకంలో గ్రామము రాష్ట్రము సస్యశ్యామలంగా ఉండాలి అని చెప్పేసి లోక కళ్యాణార్థం ఈరోజు అంగరంగ వైభవంగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క భూమి నీలా సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం, దివ్య కళ్యాణం విశేషంగా జరిపించడం జరిగింది. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క కృపా కరుణా కటాక్షాలు ఎల్లవేళలా సార్వకాల సర్వావస్థల యందు కూడా మన అందరిపైన ఉండాలని చెప్పేసి ప్రార్థన చేసుకుంటూ ఎంతో వైభవపేతంగా ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం చేయించడం జరిగింది. అందరికీ కూడా ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ప్రాప్తి కావాలని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సుజనో భవంతు.
కడప జిల్లాలో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కడప మేయర్ పాక సురేష్ కుమార్ కుటుంబ సభ్యులతో వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు. వైకుంఠ ఏకాదశి పర్వదినాన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు కడప నగర ప్రజలందరికీ ఉండాలని మేయర్ కోరుకున్నారు. స్వామివారిని కార్పొరేటర్ బాలస్వామిరెడ్డి, రెండవ డివిజన్ ఇన్ఛార్జీలు రామకృష్ణ, సుబ్బరాయుడు తదితరులు దర్శనం చేసుకున్నారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రాచర్లపాడు ఇఫ్కో కిసాన్ సెజ్లో ఇథనాల్ ఫ్యాక్టరీ నిర్మాణానికి ప్రభుత్వం ప్రజాభిప్రాయాలు సేకరించింది. ఈ క్రమంలో కొడవలూరులో సిపిఎం నేతలు నిరసన ర్యాలీ చేపట్టారు. ఫ్యాక్టరీ ఏర్పాటుకు వ్యతిరేకంగా నినాదాలు చేపట్టి నిరసన తెలిపారు. ప్రజాభిప్రాయ సేకరణ కోసం రాచర్లపాడు వెళ్తుండగా రాజుపాలెం ప్రధాన కూడలి వద్ద పోలీసు బలగాలు వారిని అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు. అరెస్టు సందర్భంగా సిపిఎం నేతలు పోలీసులతో వాగ్వాదానికి దిగారు.
కనుక నన్ను కేటాయించింది. దేశానికి అన్నం పెట్టిన రైతునే రేపు ఆయన ఆయన పరిశ్రమలో ఏ పరిశ్రమ పెట్టలేదు. మేము పోయి ఆయన బూట్లు చూడాలంట. మేము పోయి రైతుకి అన్నం పెట్టిన రైతుని నేను పోయి ఆయన బూట్లు చూపిస్తే నాకు ఉద్యోగం ఇస్తాడు. నేనేం పని చేయగలను రైతులా? నీ దగ్గర పని చదువుకోలేదు, మూడో క్లాసు, ఐదు ఎకరాల పొలం, కొంత డబ్బులు కూడా ఇలా ఎంతమంది నూట ఇరవై మంది చనిపోయారు ఆత్మహత్య చేసుకుని నా గ్రామంలో. ఈ రోజు ఒక మినిస్టర్ కాదు, వ్యవస్థ దిగి వచ్చిన ఈశ్వరుడు న్యాయం చేస్తాడు.
అది ఒక్క నమ్మకం నాకు. కనుక నన్ను కేటాయించింది. దేశానికి.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వర్ణరథంపై శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. తిరుమలలో వైకుంఠ ఏకాదశి నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు స్వర్ణరథోత్సవం జరిగింది. స్వర్ణరథ వేడుకల్లో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని కర్పూర నీరాజనాలు అందజేశారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి రథాన్ని లాగారు. రేపు వైకుంఠ ద్వాదశి కారణంగా స్వామి పుష్కరిణి తీర్థ ముక్కోటి జరగనుంది. శ్రీ సుదర్శన చక్ర తాళ వరకు సక్రస్నాన మహోత్సవ వేడుకలు నిర్వహించనున్నారు అర్చకులు, అధికారులు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలంలోని అబాకా పంచాయతీ విభజనకు అబాకా సచివాలయంలో గ్రామసభ నిర్వహించారు. గ్రామసభలో అధికారులు, ఆరు గ్రామాల ప్రజలు పాల్గొన్నారు. పెద్ద పడవ, కొమ్మినేనిపల్లి గ్రామాలను విడదీసి ప్రత్యేక పంచాయతీ ఏర్పాటుకు ప్రతిపాదనలపై ప్రజాభిప్రాయం సేకరణ చేపట్టారు. అయితే పెద్ద పడవ గ్రామానికి చెందిన ఎనిమిది మంది మాత్రమే ప్రత్యేక పంచాయతీకి మద్దతు తెలిపారు. మిగిలిన అరవై మూడు మంది అబాకా పంచాయతీలోనే కలిసి ఉంటామని విభజనకు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. మొత్తం ఆరు గ్రామాలలో ఐదు గ్రామాలు కలిసే ఉంటామని తెలిపారు. ఒక్క కొమ్మినేనిపల్లి గ్రామం మాత్రమే కొత్త పంచాయతీ ఏర్పాటుకు మద్దతు తెలిపారు. దీంతో మెజార్టీ అభిప్రాయాలతో ప్రత్యేక పంచాయతీ వద్దని తెలిపారు. పంచాయతీ అధికారులు మెజార్టీ సభ్యుల అభిప్రాయాన్ని ఉన్నతాధికారులకు నివేదిక పంపారు.
సూళ్లూరుపేట మండలం ఆబాక పంచాయతీ గత సంవత్సరం నుంచి పంచాయతీని రెండుగా చేయాలని ప్రయత్నిస్తున్నారు. మాది చిన్న గ్రామం కొమ్మినేనిపల్లి పెద్దపడను ఒక పంచాయతీగా చేయాలని చూస్తున్నారు. మేము ఒకటిగానే ఉండాలనుకుంటున్నాం. ఎందుకు ఒకటిగా ఉండాలనుకుంటే మాకు రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. జంగాపల్లి రెవెన్యూ కింద మా మందబయలు భూములు ఉన్నాయి. అదేవిధంగా కోనేపల్లి గ్రామానికి సంబంధించి రెవెన్యూ గ్రామం కింద మా ఇండ్లు ఉన్నాయి. అందువల్ల సమస్య ఏర్పడుతుందని ఒకే గ్రామం ఉండాలని అన్ని గ్రామాలను మేము ఒప్పిస్తున్నాము. అన్ని గ్రామాలు కూడా కలిసి ఉండాలని చెప్తున్నారు. ఒక కొమ్మినేనిపల్లి మాత్రమే విడిపోవాలని చూస్తున్నారు. వాళ్ళు విడిపోయేది కాకుండా మా గ్రామాన్ని కూడా దాంట్లో కలుపుకోవాలని చూస్తున్నారు. మేము దానికైతే సమ్మతించడం లేదు.
దయచేసి పై అధికారులకు ఏం తెలియజేస్తున్నాం అంటే రెవెన్యూ సమస్య ప్రాబ్లం, అదేవిధంగా రెండు గ్రామాలే ఒక పంచాయతీ ఏర్పడితే పెద్ద గ్రామం ఉండేది, చిన్న గ్రామం అజమాయిషీ ఎలా ఇస్తుంది, అదొక సమస్య ఏర్పడుతుంది. మాకు అక్కడి నుంచి ఇవాళ నుంచి వివిధ నుంచి నీళ్ళు నీళ్ళ ప్రాబ్లాలు వస్తాయి, ఇది సమస్య ఏర్పడుతుంది. అందువల్ల దయ ఉంచి ఇది ఒక పంచాయతీగానే ఉండాలని మేము కోరుకుంటున్నాము. నిన్న మీటింగ్ గ్రామ సభ పెట్టారు. ఆ గ్రామ సభలో కూడా అన్ని గ్రామాలు ఒకే విధంగా ఉండాలని తీర్మానించడం జరిగింది. ఒక కొమ్మినేనిపల్లిలో మాత్రమే మేము విడిపోతామంటున్నారు. కానీ కొమ్మినేనిపల్లిలో కూడా వాళ్ళు వ్యతిరేకత ఉంది. కాకపోతే అటు రెండు వర్గాలకు ఏర్పడి ఉన్నాయి.
నంద్యాల జిల్లా మహానందిలో భక్తుల రద్దీ నెలకొంది. కోనేరులో పుణ్యస్నానాలు ఆచరించి ఉత్తర ద్వారం ద్వారా స్వామి అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. ఈ సందర్భంగా సీతా సమేత కోదండరాములకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు.
అయ్యా అందరూ నిదానంగా రండి, దయచేసి స్వామి దర్శనం చేసుకొని నిదానంగా ఉత్తర ద్వారం గుండగా వెళ్ళండి. దయచేసి ఎవరు తోసుకోవద్దండి. స్వామి దర్శనం చేసుకొని నిదానంగా ఉత్తర ద్వారం గుండగా వెళ్ళండి. దయచేసి ఎవరు తోసుకోవద్దండి.
తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలు కొనసాగుతున్నాయి. టీటీడీ ఏర్పాట్లపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. శ్రీవారి ఆలయంలో ఏర్పాట్లను టీటీడీ చైర్మన్, ఈవో, అదనపు ఈవో పర్యవేక్షించారు. ఇక గోవిందనామ స్మరణతో ఆలయ పరిసరాలు మారుమోగుతున్నాయి. ఇక ఆలయంలో ఏర్పాటు చేసిన పుష్పాలంకరణలు ఆకట్టుకున్నాయి.
నమో వెంకటేశాయ. నా పేరు కళ్యాణ్ అండి, హైదరాబాద్ నుంచి వచ్చాను. దర్శనం చాలా బాగా అయింది, ఏర్పాట్లు చాలా బాగున్నాయి. నిన్న ప్రసాదాలు కానీ ఏమైనా ఆకలేస్తే కూడా అన్ని సప్లై చేశారు. దర్శనం కూడా చాలా త్వరగా అయింది, స్మూత్ గా అయిపోయింది. లడ్డూ కౌంటర్స్ కూడా చాలా ఎక్కువ పెట్టారు. లడ్డూ తీసుకోవడం కూడా టైం చాలా తక్కువలో వచ్చేసింది, ఇంతమంది అంత లేదు. చాలా బాగుంది, ఏర్పాట్లు మటు చాలా బాగుంది. నేను డోనర్లో వచ్చానండి, డోనర్ దర్శనంలో వచ్చాను. పదింటికి లోపలికి వెళ్ళాము, పదకొండున్నరకంతా బయటకు వచ్చాం. చాలా బాగుంది, thank you.
నా పేరు గిరీష్ కుమార్ రాజు. నేను అన్నమయ్య జిల్లా రాయచోటి నుంచి వచ్చాను. వైకుంఠ ఏకాదశి దర్శనం టికెట్లు వచ్చి మేము మా మామ బుక్ చేశాడు. ఆ రోజు వై వచ్చిన తర్వాత ఆ ఏర్పాట్లు అయితే బాగా చేశారు. లోపల స్వామివారి దర్శనం కూడా బాగైంది. ఏర్పాట్లన్నీ బాగా చక్కగా అన్ని బాగా పుష్కలంగా ఉన్నాయి. ఏంది ఇలాగే ముందు ముందు కూడా ఏర్పాట్లు చేయాలని తెలియజేస్తున్నాం.
నా పేరు నాగేంద్ర కుమార్ అండి. నేను శ్రీశైలం నుంచి వచ్చాను. మాకు డిప్ సిస్టమ్ ద్వారా ఈరోజు స్వామివారి దర్శన భాగ్యం లభించింది. మేము ఉదయం పదిన్నరకు క్యూ లైన్కి ఎంటర్ అయ్యాము. ఈ టైం పట్టింది మేము బయట రావడానికి.
రైట్, ఇవి ఇప్పటి వరకు ఉన్న పక్కా లోకల్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి mega nine TV.